ప్రస్తుతం ఎన్డీఏ ప్రభుత్వం నడుస్తోంది ఆంధ్రప్రదేశ్లో. అంటే భారతీయ జనతా పార్టీతో కలిసి ఉమ్మడిగా ఏర్పడిన తెలుగుదేశం పార్టీ, Janasena, అలాగే భారతీయ జనతా పార్టీ ఉమ్మడి ప్రభుత్వం నడుస్తోంది. ఇదే ఎన్డీఏ ప్రభుత్వం అంటే. ఇటువంటి నేపథ్యంలో ఖచ్చితంగా ప్రధాని హోదాలో ఉన్న ఎవరైనా సరే రాష్ట్రానికి సాయం చేస్తారు, సాయం చేయాలి. కాకపోతే ప్రధానంగా ఏంటంటే Chandrababu నాయుడు గారికి ఉన్న వెయిటేజ్ ఏంటి అనేది ఇక్కడ చాలా స్పష్టంగా అర్థమవుతుంది. ఇమీడియట్గా ఎప్పుడైతే రాష్ట్ర పరిస్థితిని ఆయన సమీక్షించారో వెంటనే కేంద్రాన్ని కోరారు. ఇమీడియట్గా ఆయన ఎన్డీఏ బోట్లు కావాలి, అర్జెంటుగా ఎన్డీఏ బలగాలను రంగంలోకి దింపాలి. ఇప్పుడు ఆల్రెడీ ఉన్న 2 హెలికాప్టర్లు తిరుగుతున్నాయి నిన్నటి వరకు, అలాగే 10 బోట్లు ఎక్స్ట్రాగా అవసరమైనవి. వీటన్నిటిని అడిగే ప్రయత్నంలో ఇమీడియట్గా ఆయన మాట్లాడడం, అటు అమిత్ షాతో కానీ అలాగే ప్రధాని నరేంద్ర మోడీ కూడా స్పందించడం, Chandrababu నాయుడు గారితో ఫోన్లో మాట్లాడడం, ఇమీడియట్గా వెంటనే ఎన్డీఆర్ఎఫ్ బలగాల్ని రంగంలోకి దింపడం, ఎన్డీఆర్ఎఫ్ బోట్లను కూడా రంగంలోకి దింపడం, ఎక్కడైతే నీట మునిగిన ప్రాంతాలు ఉన్నాయో వాటిని అన్నింటినీ సమీక్షించేందుకు వీలుగా విత్ Chandrababu నాయుడు గారితో, అలాగే స్థానిక ఉన్న కలెక్టర్లు, ఐఏఎస్ ఆఫీసర్లు అందరూ కూడా ఆయన వెంటే ఉన్నారు. ఒక ముఖ్యమంత్రి బోట్లో తిరుగుతున్నారంటే ఓన్లీ సెక్యూరిటీతోనో ఒక సీఎం మాత్రమే తిరగరు. ఖచ్చితంగా స్థానికంగా ఉన్న ఐఏఎస్ ఆఫీసర్లు, ఐపీఎస్ ఆఫీసర్లు వాళ్ళందరూ ఆయన వెంటే ఉండాలి. వాళ్ళతో పాటు వాళ్ళ కింద పనిచేసే సిబ్బంది ఎవరైతే ఉంటారో ఆర్డీఓల దగ్గర నుంచి, ఎంఆర్ఓల దగ్గర నుంచి, ఎండిఓల దగ్గర నుంచి ప్రతి అధికారి కూడా సీఎం విజిట్ చేస్తున్నారంటే చాలా అలర్ట్గా ఉంటారు. అలాంటి సీఎం స్వయంగా ఆ మునిగిపోయిన ప్రాంతాల్లో తిరుగుతున్నారంటే అధికారులు ఖచ్చితంగా ఆయన వెంటే ఉండాలి. అంటే అధికారులు ఎప్పుడు ఆయన వెంట ఉంటే ఇంకా పనులు ఎవరు చేస్తారు అని విమర్శించవచ్చు. కాకపోతే పనులు చేయించాలంటే సీఎం లాంటి ముఖ్యమంత్రి లాంటి, అదే కూడా Chandrababu నాయుడు గారు లాంటి ముఖ్యమంత్రి ఖచ్చితంగా అక్కడ ఉంటే పనులు చాలా వేగంగా అవుతాయనేది. ఒకప్పుడు వైజాగ్లో హుదూద్ తుఫాన్ వచ్చినా, లైలా తుఫాన్ వచ్చినా, ఇలాంటి తుఫాన్లు వచ్చినప్పుడు ఆయన క్రెడిట్ అదే. హుదూద్ తుఫాన్ వచ్చినప్పుడు మొత్తం 3-4 రోజుల పాటు వైజాగ్లోనే ఆయన బస చేసి పూర్తిగా విరిగిపోయిన చెట్లను మొత్తం తొలగించి, పడిపోయిన కరెంటు స్తంభాలను మళ్ళీ పునరుద్ధరించి, మళ్ళీ విద్యుత్తు వాళ్ళకి ఇచ్చేలాగా ఇమీడియట్గా కరెంటు కోతలు లేకుండా చూసి అన్నీ చూసి ఆయన అక్కడి నుంచి మళ్ళీ తిరిగి బయలుదేరారు. అంటే అంత డెడికేషన్తో వర్క్ చేస్తారు ముఖ్యమంత్రిగా Chandrababu నాయుడు ఉంటే అనేది ఖచ్చితంగా ఆ పార్టీ ఇప్పటికీ చెప్పుకునే మాట. అందుకే ఆ డెడికేషన్ చూసో లేదంటే ఎన్డీఏలో తెలుగుదేశం పార్టీ కలిపి ఉందనో మొత్తానికి ఇమీడియట్గా కేంద్రం అయితే స్పందించింది. ఏదైతే Chandrababu నాయుడు గారు అడిగారో అవన్నీ ఇవ్వడానికి ఆల్రెడీ ఎన్డీఆర్ఎఫ్ బలగాలు రంగంలో దిగేశాయి. మొత్తం నీట మునిగిన ప్రాంతాలని పర్యవేక్షిస్తూ వాటికి వాళ్ళందరికీ కూడా సహాయక చర్యలు చేయడంలో నిమగ్నమయ్యారు.